జనగామ జిల్లా దేవరుప్పుల మండల కేంద్రంలోని దాదాసాహెబ్ కాలనీ నుండి ఇతర మండలాలకు ఇసుకను అక్రమంగా తరలిస్తున్నారని సమాచారం మేరకు పాలకుర్తి సీఎం మహేందర్ రెడ్డి, దేవరుప్పుల ఎస్ఐ చెన్నకేశులు పోలీసు సిబ్బందితో కలిసి దేవ దేవరుప్పుల వాగులో ఇసుకను తరలించే వాళ్ళు సందర్శించి దాదాసాహెబ్ కాలనీ వాసులకు పలు సూచనలు తెలిపిన వర్ధన్నపేట ఏసీబీ అంబటి నర్సయ్య. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అక్రమంగా ఇసుక రవాణా జరుగుతుందని వాగు హరిహర గ్రామాలను సందర్శించడం జరిగిందని, అక్రమంగా ఇసుక రవాణాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని, అలాగే ట్రాక్టర్లను సీజ్ చేశామని తెలిపారు.
కనీసం పర్మిషన్ ఉండాలి. ఇప్పుడు ఇది ఇప్పుడు లోకల్లో ఇల్లు కట్టుకుంటున్నారు అనుకుంటే తహసీల్దార్ ఏమన్నా రాసి ఇచ్చేటువంటి పర్మిషన్ ఉన్నది అని అనుకుంటే అలాంటి పర్మిషన్లు ఉంటే ఏం ఎక్కడి నుండో ఎవడో వచ్చి నాకు పది ట్రాక్టర్లు ఇసుక కావాలి, నాకు లారీ నింపాలి అది ఇది అని అంటే జేసీబీ కూడా మీదేనా? అది కూడా ఆ జేసీబీ తోటి మనిషి అంటే మీకు చేతిలో నిండా పని లేదు, జేసీబీకే పని చెప్తున్నారు అన్నట్టు.
లేదు సార్, అది దించలే సార్, లేబర్లు మేము చేస్తాం.
మట్టియా? మట్టి కూడా లీగలా ఇల్లీగల్లా?
మొరం మొరం దింపుతాం, మొరం సార్.
మొరం కూడా ఇప్పుడు ఒకటి పట్టా భూమి అయినా ఇప్పుడు ఇది ఇది పట్టానే ఉంటుంది, గుట్ట కూడా అనుకుందాం.
పట్ట భూములల్లో ఉంటే
నా భూమిలో నేను దాన్ని సాఫ్ చేసుకోవాలి, నేను వ్యవసాయం చేసుకోవాలనుకున్నా కూడా మళ్ళీ మళ్ళీ ఆఫీసర్లు ఏదో వచ్చి వాటి మీద నిఘా పెట్టి ట్రాక్టర్లు నుంచి పట్టుకుపోయి కేసులు చేసేటువంటి పరిస్థితులు తీసుకురాకండి. అందరు కూడా మీరు ఊర్లో ఒక యూనిట్ లాగా ఉన్నారు కాబట్టి ఎక్కడి నుండో వస్తాడో ఆడేదో ఆయన అవసరానికి ఇచ్చుకొని పోతాడు తీసుకొని పోతాడు. కానీ కేసులలో ఇరుక్కుంటే మీరు మీకు ఏదో నాలుగు రూపాయలు వస్తుందని మీరు అనుకుంటారు. ఆ నాలుగు రూపాయలతోటి ఇంకో సంపాదించుకున్న నాలుగు రూపాయలు ఖర్చు అవుతాయి కోర్టులో కేసులు. ఊర్లో ఇదే ఊర్లో
ఫ్రేమ్ కట్టు ఏముంది ఫ్రేమ్ మన చేతిలో పని.
ఈరోజు ఈ దేవరుప్పుల మండలంలో అక్రమంగా ఇసుక రవాణా ఎక్కువగా జరుగుతున్నది అనేటువంటి సమాచారం మేరకు మన వాగు ఉన్నటువంటి సరౌండింగ్ గ్రామాలన్నింటిలో కూడా పబ్లిక్ను అవేర్నెస్ చేయడానికి కోసం ఈరోజు దాదాసాహెబ్ కాలనీకి రావడం జరిగింది. కాలనీలో ప్రజలందరినీ కూడా దగ్గర చేర్చి వాళ్ళందరితో కూడా మాట్లాడి చట్టాలు ఎలా ఉంటాయి, తర్వాత కేసులు అవుతే ఎలా ఉంటాయి పరిస్థితులు అనేటువంటి విషయాలు కూడా ప్రజలతో మాట్లాడడం జరిగింది. ఎవరైనా కానీ మండలంలో ఇల్లీగల్గా ఇసుక కానీ, మొరం కానీ, తర్వాత ఇంకా అదర్ గుడుంబ కానీ, తర్వాత లిక్కర్ కానీ, తర్వాత గాంజా ఇలాంటి ఇలాంటి ఏవైనా ప్యాకాట ఇలాంటి ఏవి కూడా జరగకుండా అరికట్టడానికి కోసము ప్రజల సహకారంతో ముందుకు రావడానికి ముందుకొచ్చి మా పోలీస్ తరఫున మొత్తం అందరినీ కూడా ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. అందరికీ అవగాహన కల్పించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు ఈ ఊర్లో ఈ ముఖ్యంగా ఇక్కడ ఇసుక అక్రమ రవాణాను అరికట్టడానికి కోసం ప్రజలు సహకరించాలని కోరడం జరుగుతుంది.
I request our Wardhannapet A C P గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. Thank you sir.
Colony గ్రామస్తులందరికీ నమస్తే. ఈ యొక్క చిన్న లిమిటెడ్గా ఉన్నటువంటి గ్రామము అందరూ ఒక యూనిటీగా ఉండేలాగా కనబడుతుంది.
Colony.
ఓకే, అందరూ యూనిటీగా ఉండడం ఊర్లో చాలా మంచిది. ఒకళ్ళకొకళ్ళు గొడవలు పెట్టుకోకుండా ఏమైనా పోలీస్ స్టేషన్ కొట్లాటలు అవ్వకుండా పోలీస్ స్టేషన్ పోతా ఉంటుంటాయా?
ఎక్కువ పంపిస్తారు.
ఏమైనా కేసులు అవుతాయి? స్టేషన్ కు కేసులు రావట్లేదు అని అంటే దాదాపు సగం గొడవలు ఉండట్లేదు అని అని అర్థం. ఒకవేళ గొడవలు ఏమన్నా అయినా కూడా మీలో మీరే పరిష్కరించుకుంటారు అనేటువంటి దాని అర్థం. ఓకే, అటువంటి కేసులను మాత్రమే పరిష్కరించుకోవాలి. అదైనా చట్టం తప్పి అదైనటువంటి పెద్ద కేసులను కూడా పరిష్కరించుకుంటామని అంటే కష్టమవుతుంది. తర్వాత అందరి మీద కేసులు అవుతాయి.